కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. రాశుల్లో నాలుగో రాశి ఇది జలరాశి. ఈ రాశిలో ముఖ్యంగా ఆలోచించినప్పుడు ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగో పా నాలుగు పాదములు ఉంటాయి. కర్కాటక రాశి జలతత్వ రాశి. ఈ రాశిలో పర్టికులర్గా ఆలోచించినప్పుడు ఆశ్లేష నక్షత్ర జాతకులు చాలా శక్తివంతంగా ఉంటారు. ఇందులో వారు తాము కావలసిన దానికోసం దేనికైనా సరే తెగించేటువంటి పోరాట పటిమతో సాధించేటువంటి లక్షణం గలవారై ఉంటారు. పుష్యమి నక్షత్ర జాతకులు మాత్రం కాస్త ఆచితూచి అడుగులు వేస్తూ ఎక్కువగా ఉంటారు. అయితే ఈ కర్కాటక రాశి అతి వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి ఈ రాశివారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహస్థితులు పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారికి మే పద్నాలుగు వరకు బృహస్పతి ఏకాదశ స్థానంలోను, తదుపరి మే పద్నాలుగు నుంచి తమకు వ్యయ స్థానం అనే మిథున రాశిలోను, మే పద్నాలుగు నుంచి మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది వరకు వ్యయస్థానంలో సంచరించినటువంటి బృహస్పతి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు తమ జన్మరాశిలోను, ఆ తర్వాత శని ఈ కర్కాటక రాశి వారికి ఉగాది నుంచి భాగ్యస్థానమైనటువంటి మీనరాశిలోను, రాహువేమో ప్రస్తుతానికి భాగ్యంలో ఉన్నప్పటికీ మే పద్దెనిమిది తర్వాత అష్టమ రాశిలోకి, అట్లాగే ప్రస్తుతం తమ స్థానానికి తమ యొక్క జన్మరాశికి మూడో స్థానంలో సంచరిస్తూ ఉన్నటువంటి కేతు భగవానుడు ద్వితీయ స్థానంలోకి సంచరించడం మొదలవుతుంది. ఈ విధమైనటువంటి గ్రహస్థితులు పరిశీలించి చూసినప్పుడు ఈ రాశి వారికి భాగ్యస్థానంలో శని సంచారం వలన ఒక ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే తమ యొక్క తండ్రి యొక్క ఆరోగ్యము, తండ్రి తరఫుల యొక్క బంధువుల యొక్క ఆరోగ్యము మీకు ఆందోళన కలిగించేటువంటి విషయం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే తండ్రి స్థానంలోకి శని భగవానుడు ప్రవేశం చేశాడు అంటే తండ్రి యొక్క ఇప్పటికే తండ్రి ఆరోగ్యం బాగలేనటువంటి వారు మరింత క్షీణించే అవకాశం ఉంది వారికి. ఒక రకంగా చెప్పాలంటే ప్రమాదకరమైనటువంటి సూచన అని కూడా చెప్పవచ్చు. షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి వ్యయస్థాన సంచారం వలన శుభ సంబంధమైనటువంటి, అంటే బృహస్పతి పన్నెండవ స్థానంలో సహజంగా మనం ఏం చెప్తామంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహం సంచరిస్తుందో దాన్ని బట్టి మనకి ఎటువంటి ఖర్చులు ఉంటాయో చెప్పచ్చు. వ్యయస్థానంలో బృహస్పతి సంచారం చేస్తున్నాడు కాబట్టి మీకు శుభ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ధనం విపరీతంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంటే శుభ సంబంధం అంటే మీ ఇంట్లో కళ్యాణం చేయడం కానీ, అంటే వివాహం చేయడం కానీ, గృహప్రవేశం చేయడం కానీ, ఇంకేదైనా దైవ సంబంధమైన కార్యక్రమాలు చేపట్టి తద్వారా ధనాన్ని ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలకి ఖర్చు చేస్తారు అని చెప్పవచ్చు.
ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వలన ఆ సమయంలో మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భూ సంబంధిత విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి స్థిర ఆస్తి విషయంలో మీకు తప్పకుండా అనుకూలమయ్యేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తు గురించి చక్కటి ప్రణా ప్రయాణికలు తయారు చేసుకున్నప్పటికీ కూడా మీరు ఏదో కొంత ప్రయా ప్రణాళికలు తయారు చేసుకుంటారు. ఈ పని ఇలా చేయాలి, ఆ పని అలా చేయాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా కొంత ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా ఉంది. అనాలోచిత చర్యలతో, అనాలోచిత నిర్ణయాలతో, కుటుంబ వ్యక్తులతో మరి బంధుమిత్రులతో కలహాలు, అట్లాగే అవమానాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. చిన్న చిన్న విషయాలు విపరీతమైనటువంటి పరిణామాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. నమ్మిన వారు కూడా మోసం చేస్తారు. అట్లాగే వైద్య సంబంధమైన ఖర్చులు కూడా ఉంటాయి. అంటే అనారోగ్యరీత్యా వైద్య సంబంధమైన ఖర్చులు ఏర్పడతాయి. రాహువు అష్టమంలోనూ కేతు ద్వితీయంలోనూ ప్రభావం వలన ఆత్మస్థైర్యం కో కోల్పోవడం, చేపట్టినటువంటి కార్యాల్లో కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. స్థానచలన సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ యొక్క స్థానం నుంచి స్థానానికి వేరే చోట వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ధన విషయంలో కొంత సంతృప్తి కలిగేటువంటి ఆదాయ వనరులు ఏర్పడతాయి లేదా సమకూర్చుకుంటారు. ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రంగంలో అంటే స్వామీజీలు కానీ, పీఠాధిపతులు కానీ, అట్లాగే ఈ ఈ రంగంలో ఉన్నటువంటి అర్చక స్వాములు కానీ, లేదా అటువంటి వ్యవస్థల్లో పనిచేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిపైన కొన్ని దాడులు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. తీర్థయాత్రలు, తద్వారా దైవసేవ, వీటన్నిటికీ కూడా ఖర్చులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికి దాడులు జరిగినప్పుడు వారు ఈ విషయాన్ని తీవ్రంగా తీసుకొని మానసిక ఒత్తిడికి, తీవ్రమైన వేదన కూడా గురి అవుతారు. ఖరీదైన వస్తువులు ఏదైనా నష్టపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఖరీదైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా సూచన. విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేయాలనుకుంటారో వారు మే పదిహేను లోపల మాత్రమే ఈ విదేశీ యానాలు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలము, తర్వాత అంత అనుకూలంగా లేదనే చెప్పుకోవచ్చు. ఉదర సంబంధమైన వ్యాధులు తప్పకపోవచ్చు. అంటే కేతువు మీకు ద్వితీయమైనటువంటి సింహరాశిలో సంచారం చేస్తుండడం వలన ఈ ఉదర సంబంధమైన వ్యాధులు ఏర్పడతాయి. వ్యవసాయదారులకు అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. విద్యార్థులకు ఈ సంవత్సరం ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. తాము కోరుకున్నటువంటి కళాశాలల్లో కూడా ప్రవేశం చేస్తారు. సమాజంలో గౌరవాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలి. వివాదాస్పదమైన విషయాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేయాలి. ఏదైనా ఆల్రెడీ ఇప్పటికే ఒక విధా వివాదాస్పదంలో మీరు చిక్కుకొని ఉన్నట్లయితే అందులోకి మూర్ఖంగా పట్టుదలగా ముందుకెళ్లకుండా కొంత వాయిదా వేయడం శ్రేయస్కరం. వివాహ విషయాలు కూడా చాలా ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి వస్తుంటుంది. తాములో తామున్నటువంటి రంగంలో ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉంటారో వారికి కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోకపోయినట్లయితే ప్రతి విషయంలో కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొని తద్వారా తీవ్రమైనటువంటి వేదనకు గురి కావాల్సి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వాక్స్థానంలో కేతు సంచారం వల్ల కూడా మీకు తెలియకుండా మాట కొంత దురుసుగా రావడం, తద్వారా మీకున్నటువంటి ఆత్మీయులు, కుటుంబ సభ్యులతో మాటా మాటలతో పట్టింపులు రావడం జరుగుతుంది. భార్యతో మరియు సోదరు సోదరులతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త పడాలి. నిరుద్యోగులు కొంతమేరకు సఫలీకృతం అవుతారని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా అంత అనుకూలవంతమైన సమయం మాత్రం కాదు. కళారంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అవమానాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మధ్యస్థమైనటువంటి కాలమే కానీ ఎటువంటి ఉత్తమమైన కాలం అని చెప్ప చెప్పడానికి లేదు. భాగస్వామ్య వ్యాపారం అంటే జాయింట్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. వయసు వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం సామాన్యమైనటువంటి కాలం. ప్రయాణాల విషయంలో కూడా చాలా జాగ్రత్త పడాలి. నూతనంగా ఏదైనా కొంత కార్యక్రమాలు అంటే ఎటువంటివి ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టిన అవకాశం అనేది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి మిశ్రమమైన కాలంగానే చెప్పవచ్చు. తామొవ్వక ఇతరులు నప్పించుకు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తే జీవితాన్ని గడపవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆచార వ్యవహారాలందరూ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నూతనంగా వాహనం కొనుగోలు చేసేటువంటిది అవకాశం ఉంది. సంతాన విషయంలో కూడా కొన్ని అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకా ఈ రాశివారు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందడానికి గణపతి అర్చన, అట్లాగే వెంకటేశ్వర స్వామి వారి వజ్రకవచ స్తోత్ర పారాయణ చేసినట్లయితే ఇంకా ఉత్తమమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, రెండు, మూడు. అదృష్ట వారములు వచ్చేసరికి ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము. అదృష్ట రత్నం వచ్చేసి కనకపుష్యరాగము లేదా ముత్యం కూడా పెట్టుకోవచ్చు. అదృష్ట దిశలు వచ్చేసి ఉత్తరము, తూర్పు. వీటిని నేను చెప్పినట్టు చెప్పిన చెప్పినట్టుగా జాగ్రత్తగా సావధానంగా విని కోరుతున్నాం.